Hello my dear competitive aspirants, welcome to Masters Online YouTube channel. So ఈ క్లాస్లో మనం సిమిలిపాల్ నేషనల్ పార్క్ గురించి కొన్ని ముఖ్యమైన అంశాలు డిస్కస్ చేద్దాం. సో ఇది ఈ టాపిక్ అనేది current geography and current affairs, next environmental issues, పర్యావరణపరమైన అంశాల పరంగా యూజ్ అవుతుంది కాబట్టి వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మాస్టర్స్ ఆన్లైన్ ఛానల్ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సో ఎందుకంటే కరెంట్ అఫైర్స్, జాగ్రఫీ, మిగతా సబ్జెక్టులకు సంబంధించిన అప్డేట్స్ ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంటాం కాబట్టి ఛానల్ని లైక్ చేయడం మర్చిపోకండి. సరే, నేను ఇంతకుముందు చెప్పిన పదం ఏంటి? Simlipal national park. So Simlipal national పార్క్కి సంబంధించిన ముఖ్యమైన అంశం ఏంటిది అని మనం అనుకుంటున్నాం. సిమిలిపాల్ అనేది జస్ట్ ఏప్రిల్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు అంటే ఇటీవల ఒక మూడు రోజుల క్రితము ఒక వంద ఏడవ అంటే నూట ఏడవ జాతీయ పార్కుగా గుర్తింపు పొందింది. నెంబర్ నోట్ చేసుకోండి, one nought seventh national park in India. Simlipal national park is now one nought seventh national park in India. నూట ఆరు జాతీయ పార్కులు మనకున్నవి. రెండు వేల ఇరవై ఒకటిలో దిహాంగ్ పాట్కై నేషనల్ పార్క్ ఏర్పడింది. సో తర్వాత మనకి ఇక్కడ ఏంటిది అంటే, సో ఇప్పుడు నూట ఏడవ పార్కుగా సిమిలిపాల్ నేషనల్ పార్క్ అనేది ఉద్భవించింది. దానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన అంశాలు మనము కరెంట్ జాగ్రత్త పరంగా లేదా కరెంట్ అఫైర్స్ పరంగా మనం డిస్కస్ చేద్దాము. ఓకే, సో ఇక్కడ చూడండి, జనరల్గా సిమిలిపాల్ నేషనల్ పార్క్ ఇది ఏ రాష్ట్రంలో ఉంది? రాష్ట్రం పరంగా తీసుకున్నప్పుడు ఒడిస్సా, ఒడిస్సాలో. సో ఒడిస్సాలో ఇంత ముందుకు అంటే సిమిలిపాల్ కంటే ముందు బితర్కనికా నేషనల్ పార్క్ ఉంది. సో బితర్కనికా నేషనల్ పార్క్ తర్వాత సిమిలిపాల్ నేషనల్ పార్క్, రెండు జాతీయ పార్కులు ఇప్పుడు ఒడిస్సాలో ఉన్నవి. సో కాబట్టి ఇక్కడ మనం తీసుకున్నట్టయితే ఈ సిమిలిపాల్కి సంబంధించి మరి ఇక్కడ బితర్కనికా తర్వాత ఇంతకుముందు చెప్పాను కదా, రెండవ జాతీయ పార్క్ ఇది. దీని విస్తీర్ణం ఎంత ఉంది అంటే ఎనిమిది వందల నలభై ఐదు పాయింట్ ఏడు సున్నా చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఈ జాతీయ పార్క్ అనేది ఏర్పడింది. ఎనిమిది వందల నలభై ఐదు పాయింట్ ఏడు సున్నా చదరపు kilometre square kilometres. Okay, so మరి ఇక్కడ ఈ జాతీయ పార్కుకు సంబంధించిన అంశం ఏంటిదంటే నలభై ఐదు ఏళ్ల నుండి జాతీయ పార్కుగా గుర్తింపు పొందాలనే ఒక ప్రతిపాదన పెండింగ్లో ఉంది. చివరిసారిగా పంతొమ్మిది వందల ఎనభైలో నై కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభైలో కేంద్ర ప్రభుత్వం దీన్ని జాతీయ పార్కుగా గుర్తించాలని ప్రతిపాదించింది నైన్టీన్ ఎయిటీలో.
నైన్టీన్ ఎయిటీ జూన్లో జాతీయ పార్కుగా గుర్తించాలంటే నోటిఫై చేసింది అంతే. సో అప్పటి నుండి ఇప్పటి వరకు రెండు వేల ఇరవై ఐదు వరకు ఆ జాతీయ పార్కుగా రికగ్నైజ్ చేయాలనే అంశం అనేది పెండింగ్లో వస్తూనే ఉన్నది అది. సరే, దానికి చాలా కారణాలు, రాజకీయపరమైన కారణాలు ఉండి ఉండొచ్చు. ఆ కారణాలు మన ప్రస్తుతానికి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అవసరం లేదు. కానీ సో నలభై ఐదు సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న ఈ సిమిలిపాల్ జాతీయ పార్క్ అంశం అనేది రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై నాలుగున సో ఒడిశా రాష్ట్ర ప్రభుత్వం, అంటే ఇంతకుముందుకి కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించింది కాబట్టి దాన్ని ఒడిశా రాష్ట్ర ప్రభుత్వం, ఇప్పుడు బీజేపీ అధికారంలో ఉంది కాబట్టి సో ఆ రాష్ట్ర ప్రభుత్వం దీన్ని జాతీయ పార్కుగా గుర్తింపు పొందింది. ఓకేనా? సో ఆ విధంగా గుర్తుపెట్టుకోండి. మరి ఇలాంటి ఈ సిమిలిపాల్ జాతీయ పార్క్ యొక్క ప్రత్యేకతలు మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి అవకాశం ఉంటుంది. కారణం ఏంటంటే త్వరలోనే తెలంగాణలో నోటిఫికేషన్లు రాబోతున్నవి, ఏపీలో నోటిఫికేషన్ రాబోతున్న రెండు తెలుగు రాష్ట్రాల్లో. సో కాబట్టి ఈ నోటిఫికేషన్ సంబంధించి కరెంట్ అఫైర్స్ అంశంలో ఒక ముఖ్యమైన హాట్ టాపిక్ అని చెప్పొచ్చు ఇది. సరే, ఈ సిమిలిపాల్ నేషనల్ పార్క్ అనేది మనం గమనించినట్టయితే సాధారణంగా ఒడిస్సాలో మయూర్భంజ్ జిల్లాలో ఉంది. మయూర్భంజ్ జిల్లా జాగ్రఫీలో మయూర్భంజ్ జిల్లా అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇక్కడ ఇనుము నిక్షేపాలు, ఇనుప ఖనిజ నిల్వలు అనేది మయూర్భంజ్ జిల్లా వ్యాప్తంగా విస్తరించి ఉన్నవి. కాబట్టి ఖనిజ సంపదలో ఈ బిట్ అనేది ఇంపార్టెంట్, ఈ పేరు. సో ఈ విధంగా ఇక్కడ దాదాపు ప్రస్తుతానికి రెండు వేల ఇరవై మూడు పులుల గణన ప్రకారం నలభై పులులు రాయల్ బెంగాల్ టైగర్స్ అనేటివి ఇక్కడ సంరక్షించబడుతున్నవి. అండ్ నెక్స్ట్ ఒడిశా రాష్ట్రంలో మొత్తం ఏనుగుల జనాభాలో ఇరవై ఐదు శాతం ఏనుగులు కేవలం ఈ జాతీయ పార్కులో సిమిలిపాల్ అభయారణ్యంలోనే ఉన్నాయి. ఇరవై ఐదు టోటల్ ఏనుగుల జనాభాలో ఒడిశాలోని ఏనుగుల జనాభాలో ఇరవై ఐదు శాతం ఇక్కడ ఉన్నాయి. అంతేకాకుండా ఇక్కడ కొన్ని నూట నాలుగు ఆర్చిడ్ ఆర్కిడ్ జాతులు విస్తూ ఉన్నాయి, ఇతర మూడు వందల అరవై జాతులు అనేవి ఉన్నాయి. మొత్తం మీద ఈ ప్రాంతం అనేది ముఖ్యమైన వెరీ ఇంపార్టెంట్ బయోడైవర్సిటీ ఏరియా, జీవ వైవిధ్యానికి చాలా ఫేమస్ ఇది ఒడిస్సాలో. సో ఆ విధంగా ఇక్కడ మనము ఈ పులులకు సంబంధించి అంశం మనకి ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. దీనికి సంబంధించి ఇంకా ఏం అడగడానికి అవకాశం ఉంది అంటే ఇక సాధారణంగా ఈ సిమిలిపాల్ జా ఈ పార్కుగా గుర్తింపు పొందిన సిమిలిపాల్ ప్రాంతంలో వివిధ రకాల అడవులు ఉన్నాయి. ఏంటి అంటే ఫస్ట్ తేమతో కూడిన ఆకురాల్చరణ్యాలు ఉన్నవి, దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు tropical okay evergreen deciduous forest, తేమతో కూడిన ఆకురాల్చు అరణ్యాలు. ఓకే, అండ్ నెక్స్ట్ పాక్షిక సతతరిత అరణ్యాలు, పాక్షిక సతతరిత అరణ్యాలు అనేటివి ఈ ప్రాంతంలో ఉన్నాయి. దీనిలో ప్రధానంగా సాల్ లాంటి సాల్ వృక్ష జాతులు అధికంగా ఉంటాయండి ఇక్కడ సాల్ వృక్ష జాతులు. నెక్స్ట్ ఇంకొకటి అమ్మ ఇక్కడ red silk cotton tree, అనేది చాలా ఫేమస్ ఇక్కడ ఈ ప్రాంతంలో. రెడ్ సిల్క్ కాటన్ ట్రీ అనేది చాలా ఫేమస్ అది. సో దానికి సంబంధించి ఒక రెండు విషయాలు ఇక్కడ మనం గుర్తుపెట్టుకుందాం. ఇలా అడవులకు సంబంధించి తేమతో కూడిన ఆకురాల్చరణ్యాలు, పాక్షిక సతత అరణ్యాలు అనేటివి ఈ ప్రాంతంలో విస్తరించి ఉన్నాయి. Then next మరి సిమ్లీపాల్లో నివసిస్తున్న నలభై పులులు లేదా పులుల యొక్క ప్రత్యేకత ఏంటి అంటే, ఈ పులులను సాధారణంగా ఏంటి అంటే అమ్మ ఇక్కడ వీటిని మెలనిస్టిక్, సూడో మెలనిస్టిక్ టైగర్స్ అని అంటారు. సూడో మెలనిస్టిక్ లేదా మెలనిస్టిక్ టైగర్స్ అని అంటారు. ఎందుకు మెలనిస్టిక్ టైగర్స్ అని అంటారు అని చెప్తున్నానంటే, మెలనిన్ స్థాయి అనేది భారతదేశంలో నివసిస్తున్న పులుల కన్నా ఇక్కడ నివసిస్తున్న పులుల్లో ఎక్కువ స్థాయిలో అధికంగా ఉంటుంది. మెలనిన్ ఎక్కడ? జంతు శరీరంలో చర్మంలో ఉంటుంది మెలనిన్. ఈ మెలనిన్ అనేది చర్మానికి రంగును కలిగిస్తుంది, అంటే రంగుల అధిక గాఢతను కలిగిస్తుంది వెలుతురుతో చర్య జరిపి. అలాంటి మెలనిన్ స్థాయి అనేది మనం జంతువుల్లో ఇక్కడ ఉన్న పులుల్లో అధికంగా ఉండడాన్ని గుర్తించారు జంతు శాస్త్రవేత్తలు. కాబట్టి వీటిని సూడో మెలనిస్టిక్ లేదా మెలనిస్టిక్ టైగర్స్ అని అంటారు. సో అవి ఎలా ఉంటాయంటే ఆ స్ట్రిప్స్ ఏంటంటే బ్లాక్ స్ట్రిప్స్ డార్క్ అంటే డీప్ డార్క్ లెవెల్లో ఉంటాయని ముదురు నలుపు వర్ణంలో కనిపిస్తూ ఉంటాయి. కారణం కొన్నిసార్లు వీటిని బ్లాక్ టైగర్స్ అని కూడా పిలుస్తుంటారు, బ్లాక్ స్ట్రిప్ టైగర్స్ అని కూడా పిలుస్తుంటారు. ఆ ఇమేజ్ మనం చూసినట్టయితే మనకు ఆ ఇమేజ్ ఉంది ఇక్కడ జనరల్గా చూడండి, రైట్ ఇది. సో ఈ విధంగా ఉంటుంది. సో ఇక్కడ ఈ స్కిన్లో, ఈ వీటి యొక్క స్కిన్లో మెలనిన్ స్థాయి అధికంగా ఉండడం వల్ల మిగతా పులులతో పోల్చినప్పుడు ఈ స్ట్రిప్స్, బ్లాక్ స్ట్రిప్స్ అనేటివి ఏంటంటే ఇంకా ముదురు వర్ణంలో కనిపిస్తుంటాయి. సో మిగతాది చర్మం, మిగతా ఫర్ అనేది ఏంటంటే కొంచెం వైటిష్ లాగా కనిపిస్తూ ఉంటుంది. ఆ విధంగా ఇక్కడ ఈ టైగర్స్ యొక్క మెలనిన్ స్థాయి అనేది ప్రత్యేకతను కలిగి ఉంటుంది అని గుర్తుపెట్టుకోండి ఇక్కడ సిమ్లీపాల్ ప్రాంతంలో. రైట్, నెక్స్ట్ అంతేకాకుండా ఇక్కడ మరొక అంశం ఏం తీసుకున్నట్టయితే అమ్మ చూడండి ఇక్కడ వెరీ ఇంపార్టెంట్. సో ఇక్కడ ఈ సిమ్లీపాల్ జాతీయ పార్క్ పేరు అనేది ఏదైతే ఉందో, సిమ్లీపాల్ అనే పేరు ఏదైతే ఉందో ఇక్కడ పెరిగి పెరుగుతున్న రెడ్ సిల్క్ కాటన్ ట్రీ నుండి వచ్చిందని చెప్తారు. రెడ్ సిల్క్ కాటన్ ట్రీ నుండి ఈ సిమ్లీపాల్ అనే పేరు వచ్చిందని చెప్తారు. సరే, దానికి అర్థం అంటే అక్కడ మనకి ఏమీ లేదు, కానీ పేరు ఏ విధంగా డెరివ్డ్ ఎట్లా అయింది అని చెప్తూ ఉంటారు. రెడ్ సిల్క్ కాటన్ ట్రీ అనేది అక్కడ ఒడిస్సా రాష్ట్రంలో ఫర్నిచర్ తయారీలో లేదా ఆర్థిక ప్రాముఖ్యత గల ముఖ్యమైన వృక్షం అది, ముఖ్యమైన వృక్షం అది ఆ రెడ్ సిల్క్ కాటన్ ట్రీ అనేది. సో దాని ఇమేజ్ ఇది, రెడ్ సిల్క్ కాటన్ ట్రీ ఒక అద్భుతమైన ఒక వృక్షం.
అద్భుతమైన ఒక ఎస్థెటిక్ అంటే ప్రకృతి సౌందర్యాన్ని కలిగిస్తున్న వృక్షం. దాని యొక్క పుష్పాలు ఈ విధంగా ఉంటవి. అమ్మ ఈ కాండం అనేది చాలా ఆర్థికంగా ఉపయోగాన్ని కలిగి ఉంటుంది అని చెప్తున్నాను. అండర్స్టాండ్? Then ఇక్కడ తీసుకున్నట్టయితే ఇక్కడ ప్రధానంగా మరి సిమిలిపాల్ గురించి మనం ఇంకా కొన్ని ముఖ్యాంశ ముఖ్యమైన అంశాలు తీసుకున్నట్టయితే మొదట్లో ఇది ఏనుగుల అభయారణ్యం. ఏనుగులు అత్యధికంగా ఉండేటివి, చిరుతపులు అత్యధికంగా ఉండేవి, జింకలు అత్యధికంగా ఉండేవి. సో ఆ ఫలితంగా అక్కడ నివసిస్తున్న స్థానిక రాజ కుటుంబాలకు ఒక ముఖ్యమైన వేటాడే ప్రదేశంగా ఉండేదని చెప్తున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ప్రాజెక్ట్ టైగర్ స్టార్ట్ అయిన తర్వాత ఆటోమేటిక్గా దీన్ని ప్రాజెక్ట్ టైగర్ కింద లేదా పులుల అభయారణ్యం కింద గుర్తించారు. ప్రాజెక్ట్ టైగర్ కింద పులుల అభయారణ్యం కింద గుర్తించడం జరిగింది. సో ఆ విధంగా అంతేకాకుండా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ప్రాజెక్టు క్రొకడైల్ అనే ప్రా ప్రోగ్రామ్ను కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఫలితంగా ఇక్కడ ఒడిస్సాలో ఈ సిమిలిపాల్ ప్రాంతంలో మగ్గర్ క్రొకడైల్స్ లేదా మగ్గర్ మొసళ్ళు అనేటివి ఉంటాయి. మగ్గర్ అంటే బురదలో ఉండే మొసళ్ళు, ఇక్కడ బురద మొసళ్ళు, ఆ మగ్గర్ మొసళ్ళు ఇక్కడ ఉంటాయండి. తెలంగాణలో కూడా మంజీరా అభయారణ్యం, శివరామ అభయారణ్యంలో కూడా మగ్గర్ మొసళ్ళు కనిపిస్తుంటాయి. అలానే ఈ ప్రాంతంలో ఈ మగ్గర్ మొసళ్ళు అధికంగా ఉండడం వల్ల డెబ్బై తొమ్మిదిలో వచ్చిన మగ్గర్ క్రొకడైల్ కార్యక్రమంలో అనేది కూడా ఈ ప్రాంతంలో రామతీర్థ అనే ప్రాంతంలో సిమ్లీపాల్లోనే ప్రారంభించబడింది. Elephant reserve, project crocodile, project tiger, చూడండి ఎన్ని ఉన్నాయి ఇక్కడ మనం తీసుకుంటే సిమిలిపాల్ పేర్లు. ఇక నెక్స్ట్ తీసుకున్నట్టయితే అమ్మ ఇక్కడ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో దీన్ని అభయారణ్యంగా గుర్తించింది రాష్ట్ర ప్రభుత్వం, శాంక్చురీ కింద గుర్తించారు. ఓకేనా? డెబ్బై మూడు ప్రాజెక్ట్ టైగర్ స్టార్ట్ అయిన తర్వాత టైగర్ రిజర్వ్, డెబ్బై తొమ్మిది ప్రాజెక్ట్ క్రొకడైల్ స్టార్ట్ అయిన తర్వాత మొసళ్ళ సంరక్షణ చేపట్టారు, ఏనుగుల సంరక్షణ చేపట్టారు. తర్వాత ఇది డెబ్బై తొమ్మిదిలో సో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో అభయారణ్యంగా గుర్తించడం జరిగింది. సో ఆ విధంగా పంతొమ్మిది వందల ఎనభైలో మూడు వందల మూడు చదరపు కిలోమీటర్ల భూభాగాన్ని జాతీయ పార్కు గుర్తించాలని కేంద్ర ప్రభుత్వం అనేది ప్రపోజల్ తీసుకొచ్చింది. ఆ తర్వాత మూడు వందల మూడు చదరపు కిలోమీటర్లని ఎనిమిది వందల నలభై ఐదు చదరపు కిలోమీటర్లు పెంచారండి నైన్టీన్ ఎయిటీ సిక్స్లో. ఎయిటీ సిక్స్లో ఎనిమిది వందల నలభై ఐదు పాయింట్ ఏడు సున్నా చదరపు కిలోమీటర్లు పెంచారు. కానీ దాన్ని జాతీయ పార్కు గుర్తించలేదు. ఆ ప్రోగ్రామ్ అనేది అలానే పెండింగ్లో ఉండిపోయింది. చివరికి రెండు వేల ఇరవై ఐదులో ఎనిమిది వందల నలభై ఐదు పాయింట్ ఏడు సున్నా చదరపు కిలోమీటర్లతో దాని జాతీయ పార్కు గుర్తించడం జరిగింది. కాబట్టి ఇప్పటిదాకా మనం one nought six national parks అన్నాము, ఇప్పుడు one nought seven national parks అని చెప్పడం జరగ గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? ఒడిస్సాలో బితర్కనిక అండ్ సిమిలిపాల్ రెండు జాతీయ పార్కులు. అదేవిధంగా ఇక్కడ సాధారణంగా భారతదేశంలో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో బయోస్ఫియర్లను గుర్తించడం జరిగింది. ఎందుకంటే అత్యంత ప్రమాద స్థితిలోకి వెళ్ళిపోయిన జాతులను సంరక్షించడం కానీ వాటి జన్యువులను సంరక్షించడం కానీ బయోస్ఫియర్ రిజర్వ్లో ముఖ్యమైన అంశాలు. కాబట్టి సాధారణంగా ఏంటంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో భారత ప్రభుత్వం అనేది బయోస్ఫియర్ రిజర్వ్గా ప్రకటించిందండి.
ఎప్పుడు? నైన్టీన్ నైంటీ ఫోర్లో. తర్వాత యునెస్కో రెండు వేల తొమ్మిదిలో యునెస్కో అనేది తన యొక్క అంటే యునెస్కో బయోస్ఫియర్ రిజర్వ్ల జాబితాలో కూడా చేర్చడం జరిగింది. యునెస్కో బయోస్ఫియర్ రిజర్వ్ జాబితానేమో రెండు వేల నాలుగు, భారత ప్రభుత్వం బయోస్ఫియర్ జాబితానేమో పంతొమ్మిది వందల తొంభై నాలుగు. ఓకేనా? అంటే భారతదేశంలో బయోస్ఫియర్లు ఎప్పటి నుండి స్టార్ట్ అయినవి, ఎప్పటి నుండి గుర్తించి స్టార్ట్ చేశారు? నైన్టీన్ ఎయిటీ సిక్స్. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో నీలగిరి బయోస్ఫియర్ రిజర్వ్తో స్టార్ట్ చేయడం జరిగింది. రెండు వేల పదకొండులో పన్నా బయోస్ఫియర్తో మొత్తం భారతదేశంలో పద్దెనిమిది బయోస్ఫియర్లు ఉన్నాయి. అలా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఈ సిమ్లీపాల్ బయోస్ఫియర్ను గుర్తించడం జరిగింది అని చెప్తున్నా. ఓకేనా? ఇలా బయోస్ఫియర్లు జాతీయ పార్కులు తీసుకున్నట్టయితే వన్ నాట్ సిక్స్. ఓకేనా? సో ఆ విధంగా వన్ నాట్ సిక్స్ నేషనల్ పార్క్స్లో అతిపెద్దది ఎమిస్ నేషనల్ పార్క్ అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? భారతదేశంలో అతిపెద్ద జాతీయ పార్క్ అనేది ఎమిస్ నేషనల్ పార్క్, లడక్ మంచు చిరుత పులులు అనేటివి ఉన్నాయి. ఓకేనా? రైట్. సో ఈ విధంగా మనం జాతీయ పార్కుల్ని మనము సో ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. సిమ్లీపాల్ వచ్చింది కాబట్టి డైరెక్ట్గా సిమ్లీపాల్ అనేది అడగకుండా జాతీయ పార్కులు ఇంకా మిగతా పేర్లు అడగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఇక్కడ మనం ఇలాంటి ముఖ్యమైన అంశాన్ని ఈ సందర్భంగా డిస్కస్ చేయాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో డియర్ కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్, ఈ క్లాసులో సిమ్లీపాల్ జాతీయ park one nought seventh national park గురించి మనం డిస్కస్ చేసాము. Very very important in so మనకు వచ్చే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో రెండు వేల ఇరవై ఐదులో. కాబట్టి దీనికి సంబంధించిన సమాచారాన్ని ఆల్మోస్ట్ సో పూర్తి స్థాయి సమాచారం మీకు అందివ్వడం జరిగింది. ఇంకా దీనికి సంబంధించిన ఇంకా ఏదైనా అదనపు సమాచారాన్ని కూడా సేకరించడానికి ప్రయత్నించండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మరొక కరెంట్ అఫైర్స్ మళ్ళీ కలుద్దాం. Okay, thank you very much.